హలో నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను బ్లౌజ్కి, లైనింగ్ బ్లౌజ్కి గమ్ అంటించుకుంటున్నాను. లైనింగ్కి కుట్టుకునే పని లేకుండా ఇలాగ అంటించుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది అనమాట బ్లౌజు. ఇదిగోండి, కిందేమో మా ఒరిజినల్ క్లాత్ వేసుకుని పైన లైనింగ్ క్లాత్, ఇది వేరే కలర్ ఇచ్చారులేండి, అందుకని వేరేలా ఉంది, అంటించుకుంటున్నాను. ఇట్లా పెట్టేసుకొని తిరగా వాళ్ళ చూసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని గమ్ పెట్టి అంటించేసుకోవడమేనండి. అయితే తొందరగా అయిపోతుంది కుట్టడానికి. ఒక అరగంటలో లైనింగ్ బ్లౌజ్ కుట్టేయచ్చు అనమాట. ఫ్రంట్ పార్ట్లు రెండు అటోటి ఇటోటి ఎదురు సమానంగా వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది అంటించుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా రెండును ఎదురెదురు పెట్టుకొని, రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు కాకుండా ఎదురెదురు రావాలన్నమాట. నెక్లు అంటించుకోవడమే. ఇలా అంటించుకోవడం వల్ల తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. రోజు బ్లౌజులు ఎక్కువ కుట్టుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. కొంతమంది తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చూపిస్తున్నాను అనమాట. లైనింగ్ బ్లౌజులు పైపింగ్ వేసే వాటికి అంచు మడత పెట్టి చేతి పని చేసే వాటికి చేతులకి ఇలా అంటించుకుంటే తొందరగా అయిపోతుంది. మామూలుగా తిరిగేసి కుట్టుకునే వాటికి పని చేయదు ఇది. పైపింగ్ వేసుకున్న వాటికి మాత్రం ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను, హ్యాండ్స్కి కూడా అంటించేసుకుంటున్నాను. ఇది మాత్రం చేతి పని చేసుకోవడం అనమాట, అంచు మడిచేసి, అందుకని జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, తొందరగా అయిపోతుంది అనమాట బ్లౌజ్ కుట్టుకోవడం. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా పెట్టేసుకుంటున్నా. క్లాత్ని వరకు పెట్టుకుని అంటించేసుకుంటే ఇటు పక్కన జాయింట్ వేసుకోవచ్చు అనమాట చేతులకి. సంకలో ఒకటి అయిపోయింది, రెండో దానికి కూడా వేసుకుంటున్నాను. ఇలా అంటించుకోవడం వల్ల టైం కూడా సేవ్ అవుతుంది. తొందరగా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి అనుకోండి, గమ్ అంటించేసుకున్నామంటే టక టక్ కుట్టేసుకోవచ్చు అనమాట. అంతే అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి వాళ్ళ వీడియో. బాయ్ అండి.